Hello friends, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజండి బొబ్బర్లు, స్వీట్ కార్ను, శనగలతో వడలేస్తాను. కమ్మగా ఉంటాయండి, కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఏమేం కావాలో చూడండి. బొబ్బర్లు ఒక కప్పు తీసుకున్నానండి, స్వీట్ కార్న్ ఒక కప్పు, శనగలకు ఒక కప్పు, పచ్చిమిర్చి సరిపడా, అల్లం కూడా ఒక పెద్ద ముక్క వేసుకోవచ్చు, జీలకర్ర, ఒక ఉల్లిపాయ, కావాలంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు ముక్కలు, సరిపడా ఉప్పు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, ఇవండి కావాల్సింది. వేయించడానికి సరిపడా నూనె ఇవండి. ఇవన్నీ రెడీ చేసుకున్నాక ముందుగా ఏం చేస్తానంటే అన్ని రకాలు కొంచెం కొంచెం తీసుకుని గుప్పుడు గుప్పుడు తీసుకుని మిక్సీ వేసేస్తాను. ముక్క చెక్క చేయాలన్నమాట, మెత్తగా రుబ్బకూడదు. ఇట్లా గుప్పుడు తీసుకోండి సరిపోతాయి అన్నీ గుప్పుడు గుప్పుడు. ఇందులో నీళ్ళైతే పోయకూడదండి, ఒక చుక్క కూడా పోయమాకండి. ఇలా ముక్క చక్కగా నూరుకోండి. ఈ బొబ్బర్లు మాత్రం మెత్తగా రుబ్బేస్తాను. మిక్సీ జార్ తీసుకుని అందులో పచ్చిమిరపకాయలు, అల్లం, ఉప్పు, అలాగే బొబ్బర్లు వేసి మెత్తగా నూరేస్తాను.
వీటిని ఇలా ముక్క చెక్క చేసుకున్నాం కదా, మిగిలిన బొబ్బర్లని మెత్తగా రుబ్బేస్తాను.
స్వీట్ కార్ను, శనగలు కూడా కొంచెం బరకగా నూరుకోండి. అందులో ఉల్లిపాయలు, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు కలిపి చక్కగా వడలకి పిండి రెడీ చేసుకోండి. నీళ్ళైతే అస్సలు పోయమాకండి, ఈ తడే సరిపోతుంది. కొంచెం కార్న్ కూడా వేసాను, ఉంచాను అనమాట. అవి ఏగి చక్కగా కరకరలాడితే బాగుంటాయి. ఇవే కొలతలతో వేసుకోండి, చాలా బాగా వస్తాయండి. ఎర్రగా కాలనివ్వండి. బాండీలో నూనె పెట్టుకుని వేడెక్కాక వడలు వేసుకోవటమేనండి. ఇప్పుడు ఇలా వేసుకుంటే వడలు చక్కగా కాలనివ్వండి. ఒకవైపు కాలినాక రెండో వైపు తిప్పుతారు కానీ అట్లా రెండు వైపులా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోండి. అసలు ఎంత టేస్ట్ ఉండేయో చెప్పలేనండి, చాలా బాగుంటాయి. కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోండి, బాగుంటాయి, బర్రగా ఉంటాయి. ఎందుకంటే కారం తీగ ఉంటుంది, శనగలు కూడా కొంచెం తీపిదనం ఉంటుంది. అందుకని కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి, బాగుంటాయి. ఈ రంగు రావాలండి, ఈ రంగు వస్తేనే కాలుతాయి బాగా.
ఇంకో వాయి కూడా వేసేసాను, ఇవి కూడా కాలనిద్దాం. ఈ చిల్లులు గిన్నె అండి మొన్న రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చారు, బాగుందండి, చాలా ఉపయోగపడుతుంది ఇది. బిర్యానీ చేసుకున్నప్పుడు కూడా బియ్యం వడేసుకోవాలి కదా, దమ్ బిర్యానీకి చాలా ఉపయోగపడుతుంది. ఇట్లా రెండు వైపులా తిప్పుకుంటూ చక్కగా ఎర్రగా కాలనివ్వండి. నీళ్లు పోస్తేనండి ఓ నూనె తీసేస్తుంది, అందుకు నీళ్ళు మాత్రం పోయొద్దు. నీళ్ళు పోయకుండానే ఇట్లాగే వేయించుకోండి, చక్కగా ఉంటాయి. ఆ కొంచెం పప్పుకే ఒక 25-30 దాకా అయినాయండి, ఎక్కువే అవుతాయి, ఎందుకంటే ఉల్లిపాయలు వేస్తాము, ఈ పప్పులన్నీ రుబ్బేసరికి ఎక్కువే అవుతాయి అన్నమాట. ఇందులో కంటే కొంచెం టమాటో సాస్ వేసుకుంటే చాలా బాగుంటుంది. మేమైతే అలా తింటాం నంచుకుంటూ, సాస్తో తింటాం అన్నమాట, బాగుంటాయి. చూసారా ఎంత బాగున్నాయో, ఇట్లా ఎర్రగా కాలనివ్వండి.